ఆధునిక టెక్నాలజీని వినియోగించి నేరాలు ఛేదించడంలో ఏపీ పోలీసులు టాప్లో ఉన్నారు. ఇప్పుడు మరో అడుగు ముందుకేసి పోలీసింగ్లో కృత్రిమ మేధను వాడుకునేలా సరికొత్త ప్రణాళిక రూపొందించారు. ఇందుకు అనుగుణంగా ఈ నెల ఇరవై ఏడు నుంచి మూడు రోజుల పాటు ఏఐ హ్యాకథాన్ నిర్వహించనున్నారు. పోలీసింగ్లో ఎదురవుతున్న సమస్యలకు ఏఐ ద్వారా ఎలా పరిష్కారం చూపుతుందో హ్యాకథాన్కు సాంకేతిక భాగస్వామిగా వ్యవహరిస్తున్న ఫోర్ సైట్ ఏఐ సీఈవో సూర్యతో మా ప్రతినిధి చంద్రశేఖర్ ముఖాముఖి.
ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖకు దేశంలోనే ఒక ప్రత్యేకమైనటువంటి పేరు ఉంది. పోలీస్ శాఖలో సాంకేతిక వినియోగం, ప్రత్యేకించి ఇటీవల కాలంలో విస్తృతంగా పేరొందినటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, కృత్రిమ మేధ వినియోగం పోలీస్ శాఖలో పెంచే దిశగా కూడా చర్యలు చేపట్టారు. ఇందులో భాగంగా ఏఐ హ్యాకథాన్ను ఈ నెల ఇరవై ఏడు నుంచి మూడు రోజుల పాటు గుంటూరు ఆర్వీఆర్జేసీ ఇంజనీరింగ్ కళాశాలలో నిర్వహించేందుకు పోలీస్ శాఖ ఏర్పాటు చేస్తుంది. దీనికి సంబంధించి టెక్నాలజీ పార్ట్నర్గా ఫోర్సైట్ సం ఫోర్సైట్ సంస్థ ఉంది. దానికి సంబంధించి సీఈఓ సూర్య మనతో పాటు ఉన్నారు. ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటి, దీని ద్వారా పోలీస్ శాఖలో ఎలాంటి టెక్నాలజీ అందుబాటులోకి రానుందనే అంశాలపైన సూర్య గారితో మాట్లాడదాం. సరే, ఎట్లా ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటి?
ఈ ఏఐ హ్యాకథాన్ పోలీసింగ్లో మన ఏఐ ప్రాబ్లమ్స్ ఏమొస్తాయి అవన్నీ ఐడెంటిఫై చేయడానికి ఒక ముప్పై మంది ఐపీఎస్ ఆఫీసర్లని ఎలకేట్ చేసి దానిలో నుంచి ఒక ఎనిమిది పోలీసింగ్ ప్రాబ్లంలు, హై ఇంపాక్ట్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవి తీసుకొని ఒక హ్యాకథాన్ నిర్వహించమని కోరారు ఆల్ ఇండియా లెవెల్లో. యాక్చువల్గా నిజంగా చెప్పాలంటే గ్లోబల్ లెవెల్లోనే. సో ఇండియాలో ఏవైతే మల్టీనేషనల్ కంపెనీస్ కానివ్వండి, లేకపోతే స్టార్టప్స్ కానివ్వండి, ఎస్టాబ్లిష్డ్ కంపెనీస్ కానివ్వండి, ఏవైతే ఏఐలో పనిచేస్తుందో వాళ్ళందరికీ ఇది ఒక గొప్ప అవకాశం. వాళ్ళు వచ్చి వాళ్ళు నేషనల్ ప్లాట్ఫామ్ మీద వాళ్ళ స్కిల్స్ని ప్రజెంట్ చేయటమే కాకుండా మన ఆంధ్రప్రదేశ్ పోలీస్కి కూడా సేవలు అందించినట్లుగా ఉంటుంది. సో ఆ రోజు మన ఈ ఆర్వీఆర్జేసీ క్యాంపస్లో ఆల్మోస్ట్ ఒక ముప్పై మంది ఐపీఎస్ ఆఫీసర్లు ఉండబోతున్నారు. ప్రతి ఒక్క టీంని గైడ్ చేస్తానికి ఏదైతే వాళ్ళు యూజ్ కేసు ఏదైతే ఇచ్చారో దాని గురించి గైడ్ చేస్తానికి ఇక్కడనే ఐపీఎస్ ఆఫీసర్లు కూడా ఉండబోతున్నారు. సో ఇది ఒక గొప్ప అవకాశం.
ఎనిమిది హ్యూజ్ కేసెస్ అని చెప్తున్నారు. ఏంటి అసలు ఆ ఎనిమిది హ్యూజ్ కేసెస్ సంబంధించి ఏ అంశాల మీద వాటిని డిజైన్ చేశారు? ఫ్యూచర్లో ఎట్లా డిపార్ట్మెంట్కి కానీ పబ్లిక్ కానీ ఎలా ఉపయోగపడబోతున్నాయి? వాటి యొక్క మీరు దీంట్లో కనుగొనే సొల్యూషన్స్ కావచ్చు, ఏం కావచ్చు.
ఈరోజు పోలీసింగ్ ప్రాబ్లమ్స్ చూస్తూ ఉంటే చాలా సైబర్ క్రైమ్స్ పెరిగిపోయినాయి. ఈ కాల్ డేటా అనాలిసిస్ అనేది చాలా ఇంపార్టెంట్ ప్రాబ్లం అయిపోయింది. సో ఏఐఏ కాల్ డేటా చూసేసి దాన్ని బట్టి ఏం పాసిబిలిటీస్ ఉండొచ్చు అనేది ఇన్వెస్టిగేషన్ చేస్తాం. మామూలుగా అయితే ఇప్పుడు ఈరోజు ఆ సైబర్ క్రైమ్లో వాళ్ళకి నాలుగైదు గంటలు పడుతుంది ఒక చిన్న పీస్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ రావడానికి. అదే ఏఐ అంతా మానిటర్ చేస్తుంది ఒకటి. రెండోది, ఈ సోషల్ మీడియా ఆల్సో చాలా న్యూసెన్స్గా అయిపోయింది. ఎవరిష్టం వచ్చినట్టు కామెంట్లు పెడతాము, ఎవరెక్కడి నుంచి పెడుతున్నారో కూడా తెలియదు. ఈ పబ్లిక్ అన్రెస్ట్ కూడా రావటానికి మతపరమైన విద్వేషాలు కానివ్వండి, పార్టీ పరమైన విద్వేషాలు కానివ్వండి, ఇవన్నీ చేసే అవకాశాలు ఉంటాయి. సో ఈ మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏంటంటే సిక్స్టీ నైన్ ఏ అని ఒక ఒక పాలసీ తీసుకొచ్చారు. మీరు టెలికాం డిపార్ట్మెంట్ కానీ లేకపోతే సోషల్ మీడియా కంపెనీ కానీ అవన్నీ ఆ ఇన్ఫర్మేషన్ గురించి అవన్నీ రాసి వాళ్ళకి ఈమెయిల్ పంపించి వాళ్ళ దగ్గర నుంచి నోడల్ ఆఫీసర్కి ఈమెయిల్ వచ్చేటప్పటికి చాలా దారుణాలు జరిగిపోతున్నాయి. సో ఇప్పుడు ఏంటంటే ఈ ఏఐ ఈ సోషల్ మీడియా మానిటర్ చేసి ఏదైతే గవర్నమెంట్ డిపార్ట్మెంట్లకి ఆటోమేటిక్గా సిక్స్టీ నైన్ ఏ నోటీసులు పంపించటము, ఆ నోటీసుల నుంచి డేటా తీసుకొచ్చి ఒక ఇది ఎవరు పెడుతున్నారు, వాళ్ళు ఇంకేం అకౌంట్లు ఉన్నాయి, ఇవన్నీ కొంచెం జాగ్రత్తగా చూసి మన లా ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళకి కో పైలట్ లాగా పోలీస్ డిపార్ట్మెంట్లో ఎట్లుంటుంది అంటేనండి, మీరు ఏమైనా తయారు చేయొచ్చు unless there is a police officer, వాళ్ళు దాని మీద సైన్ చేస్తే తప్పితే that doesn't become F I R కానివ్వండి, అరెస్ట్ కానివ్వండి, ఛార్జ్ షీట్ కానివ్వండి, ఏదైనా. సో ఏంటంటే ఈ చాలా సేఫ్టీలతో కూడా ఏ ఎట్లా అంటే ఒక పోలీస్ ఆఫీసర్కి పోలీసింగ్కి ఎలా హెల్ప్ చేయాలి అనే పాయింట్ ఆఫ్ వ్యూలో చూసే విధంగా ఈ యూస్ కేసులు రూపొందించారు. ఇలాగే ఆల్రెడీ యూస్ కేసులు ఉన్నాయి, వాటన్నిటిని మనం సాల్వ్ చేద్దామని ఆలోచనలో ఉన్నాం.
సో ఈ ఏఐ టూల్స్ భవిష్యత్తులో ఎట్లా ఉపయోగపడబోతున్నాయి, దీనికి సంబంధించి దాన్ని క్విక్గా దాన్ని ఐడెంటిఫై చేయడం కానీ ఆధారాలు అవన్నీ కూడా ఒక నిర్ధారణకు రావడం కోసం.
ఎక్కడన్నా ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు వాళ్ళు స్కెచ్ చేస్తారు, మర్డర్ కానివ్వండి, ఏదన్నా జరిగినప్పుడు అసలు ఎక్కడ జరిగింది, ఆ రూమ్లో ఇంకేం వస్తువులు ఉన్నాయి, ఆ పక్కన ఇల్లు ఏముంది, ఆ స్ట్రీట్ ఎక్కడుంది, అవన్నీ వాటి గురించి స్కెచ్ చేస్తారు. దానికి చాలా టైం పడుతుంది. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఆ అటెన్షన్ టు డీటెయిల్ మిస్ అవుతూ ఉంటుంది. సో ఒక యూస్ కేసు ఏమిటంటే మనం చెప్పేస్తే లేకపోతే మనం కొన్ని పిక్చర్లు తీసుకొని ఇచ్చేస్తే దాన్ని బట్టి ఏఐ ఈ స్కెచ్ చేసి ఆ కేస్ డైరీలో ఆ స్కెచ్ ఇవ్వడానికి, దాని గురించి అనాలిసిస్ రావడానికి ఉంటుందండి. ఒకటి ఆ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్కి ఓకే ఈ ప్రాపర్టీ అతని పేరు మీద ఉంటే ఈ ఈ డాక్యుమెంట్లు మీరు సేకరించండి, అతను సపోజ్ ఈ టైంలో ఎవరో వచ్చి నన్ను కొట్టారు అని అంటే ఓకే వాళ్ళ సెల్ ఫోన్ టవరు వీళ్ళ సెల్ ఫోన్ టవరు లొకేషన్ చూసి వాళ్ళు నిజంగా అక్కడ ఉన్నారా లేదా, ఏ కాల్ చేసి ఆ టవర్ లొకేషన్ ఆ పర్టికులర్ టైంలో ఎక్కడ ఉన్నారు అనేది. అలా కొన్ని ఏంటంటే మీరు ఇంటర్ డిపార్ట్మెంటల్ ఇన్ఫర్మేషన్ కూడా చాలా ఈజీగా అయిపోతుంది. దాని మూలన ఏంటంటే మన పోలీసులు కూడా ఎక్కువ కేసులు సార్ట్అవుట్ చేయటము, ఇలా ఒక సిటిజను ఒకసారి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్కి నాలుగైదు సార్లు తిరగకుండా వాళ్ళకే ఒక ఏఐ ఏజెంట్ ఉండి వాళ్ళ ఫోన్లో ఆటోమేటిక్గా ఏదైనా కేసులో అప్డేట్ వస్తే వాళ్ళ ఫోన్లో ఆటోమేటిక్గా అది వచ్చి అప్డేట్ చెప్పడం, వాళ్ళు ఏదైనా క్వశ్చన్లు ఉంటే అది వెళ్ళి ఆ కన్సర్న్ పోలీస్ ఆఫీసర్తో కనెక్ట్ అయ్యి ఆ ఇన్ఫర్మేషన్ తీసుకొని ఇవ్వటం. అట్లా మళ్ళీ దీన్ని కూడా ఏమన్నా మనం వాట్సాప్ గవర్నెన్స్తో కనెక్ట్ చేయొచ్చా అని డీజీపీ గారు కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చారు. ఈ హ్యాకథాన్ అయిన తర్వాత ఈ ఎనిమిది తొమ్మిది ఏదైతే యూస్ కేసెస్ ఉన్నాయో వాటిని ఫుల్ లెంగ్త్ ప్రాజెక్ట్ లాగా కన్వర్ట్ చేద్దాం, ఇండియా ఏఐ అని ఒక గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళది ఒక ఆర్గనైజేషన్ ఉంది. ఈ స్టేట్స్కి అందరికీ సపోర్ట్ చేస్తానికి వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని డీజీపీ గారు దిశానిర్దేశం చేశారు. దాన్ని బట్టే ముందుకెళ్తారని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు ఈ హ్యాకథాన్కి సంబంధించి ఎవరెవరిని భాగస్వామ్యులు చేస్తున్నాము, ఆ, వాళ్ళ కోఆర్డినేషన్ కానీ దీనికి సంబంధించి వివరాలు ఏమిటి?
జనరేటివ్ ఏఐ ఏజెంట్కి రీసోర్సెస్ ఇండియాలో కూడా కొంచెం తక్కువే ఉన్నారు. మన డీజీపీ గారు ఏం కోరారంటే, ఆ, మన చుట్టుపక్కల ఉన్న పిల్లలకు కూడా హెల్ప్ అయితే చాలా బాగుంటుందండి అన్నట్లుగా అంటాం మూలాన ఆ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ ఇక్కడ దగ్గరలో ఉన్న కాలేజెస్ ఆర్వీఆర్ జేసీ కానివ్వండి, వివిఐటి కానివ్వండి, విట్ కానివ్వండి, ఎస్ఆర్ఎం కానివ్వండి, కేఎల్యు కానివ్వండి, ఇక్కడ దగ్గరలో ఉన్న ఏ కాలేజీలు ఉన్నాయో ఆ కాలేజీ నుంచి అందరికీ పంపించారు దీనికి ఇంటర్న్స్గా పనిచేయమని చెప్పి. మేమే కొంతమందికి మా యూఎస్ స్టాఫ్తో పాటు ఆ, ఈ జనరేటివ్ ఏఐ ట్రైనింగ్ అనేది ఇవ్వటం జరిగింది. సో వాళ్ళకేంటంటే డైరెక్ట్గా ఈ కార్పొరేట్ సంస్థలు వచ్చి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద పోలీస్ యూజ్ కేసులు స్టార్ట్ చేస్తూ దాంట్లో పాటు ఈ పిల్లలు కూడా భాగస్వామి అయితే వాళ్ళకు కూడా కొంచెం స్కిల్స్ ఇంప్రూవ్ అవుతాయి అనే ఉద్దేశము. మెయిన్లీ ఇండస్ట్రీ అండ్ అకాడమీ అనే ఆ, ఆ, రెండు, పోలీస్, ఈ మూడు భాగస్వామితోనే జరుగుతుందండి.
ఆ, భవిష్యత్తులో మన ఆంధ్రప్రదేశ్ పోలీసింగ్ కాకుండా దేశంలోని పోలీసింగ్ ఒక దిశానిర్దేశం చేసేలా ఏఐ టూల్స్ను పోలీసింగ్లో, నేర పరిశోధనలో వినియోగించేందుకు వీలుగా ఎలా చేసుకోవాలనే అంశం పైన కూడా ఒక రోడ్ మ్యాప్ ఇస్తుందని చెప్పేసి కూడా ఫోర్సైట్ ఏఐ సీఈవో సూర్య చెప్తున్నారు. కెమెరామెన్ అలీతో పూర్ణ చంద్రశేఖర్, ETV news, Guntur.